హాయ్, హలో, నమస్తే, welcome to popular TV. నేను ప్రస్తుతం మన కరీంనగర్ కేంద్రంలో గల చైతన్యపురి గారిలో ఉన్నటువంటి శ్రీ మహాశక్తి దేవాలయం వద్ద ఉన్నాను. ఈ మహాశక్తి దేవాలయము 15 సంవత్సరాల క్రితము శ్రీ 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 విరూపాక్ష విద్యారణ్య భారతి స్వామి హంపి పీఠాది స్వహస్తాములచే ఇక్కడ ఈ అమ్మవార్లను ప్రతిష్టాపించడం జరిగింది. ఆ సమయంలో మన Bandi Sanjay ఆధ్వర్యంలో ఇక్కడ నిర్మించడం జరిగింది. ప్రస్తుతము మనము ఈ ముగ్గురు అమ్మవార్ల గురించి, అమ్మవార్ల విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ ముగ్గురి అమ్మవార్లతో గణపతి, నవగ్రహాలు, అలాగే అనంత నాగేంద్ర స్వామి దేవాలయాలు కూడా మీకు నేను చూపిస్తాను. అవి కూడా ఇక్కడే ఉన్నాయి. లోపలికి వెళ్దాం రండి. మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఓం శ్రీ మాత్రే నమః. క్షణం తలుచుకో అనుక్షణం కాపాడుతా అనంటే ప్రతి క్షణము మనం తలుచుకుంటే అమ్మవారు మన వెంటే ఉంటారండి. మనము ఎప్పుడైనా ఎక్కడికైనా ఏ దేవాలయానికైనా వెళ్ళడానికి ముందుగా వినాయకుడిని దర్శించుకోవాలి. ఎందుకంటే అన్ని దేవతలకు అన్ని దేవుళ్ళకు అధిపతి మన వినాయకుడు. సో వినాయకుని వాహనము మూషికం. అంతేకాదు, మన మూషికం చెవులో మనం ఏదైనా కావాల్సిన కోరికలు చెవిలో చెప్తే డైరెక్ట్గా మూషికుడు మన స్వామివారికి విన్నపిస్తాడంట. ఓకేనా? సో ఇక్కడ చూస్తే గణపతి చూడండి, గణపతిని కూడా ఇక్కడ అమ్మవార్లతో పాటు మన మహాగణపతి కూడా విశేష పూజలు అందుకుంటాడు ప్రతిరోజు. అంతేకాకుండా ప్రతి నెల వచ్చే సంకటహర చవితి రోజు ఇక్కడ మహా చండీ యాగాలు, అభిషేకాలు ఇలా మొదలైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మన దగ్గర ఈ మహాశక్తి దేవాలయం ప్రధాన అర్చకులు వంశీ గారు ఉన్నారు. వంశీ గారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. జై మాత.
ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మహాశక్తి దేవాలయం గత 15 ఏళ్ల నుండి అంగరంగ వైభవంగా అమ్మవార్లు, ముగ్గురు అమ్మవార్ల అనుగ్రహ కృపతో, లక్ష్మీ గణపతి అనుగ్రహ కృపతో దివ్యంగా విలసిల్లుతున్నది. ఈ మహాశక్తి దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైతే ఓం శ్రీమాత్రే నమః అంటూ 11 ప్రదక్షిణలు చేస్తారో వారి కోరికలు నెరవేరుతాయి. కోరికలు నెరవేరిన భక్తులు 21 కానీ 108 కానీ అలా వాళ్ళకు నచ్చినన్ని ప్రదక్షిణలు చేసి అమ్మవారి అనుగ్రహ కృపకు పాత్రలవుతారు. ముఖ్యంగా ఈ మహాశక్తి దేవాలయంలో శరన్నవరాత్రోత్సవాలు, వసంత పంచమి, శ్రీరామనవమి ఇత్యాది కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అలాగే ప్రతి పండుగను కూడా ఈ మహాశక్తి దేవాలయంలో ఆచరించడం జరుగుతుంది. ప్రతి మాసం సంకటహర చతుర్థి మరియు చండీ యాగాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ మకర సంక్రాంతి మొదలుకొని ప్రతి పండుగను, ఉగాది, శ్రీరామనవమి, శివరాత్రి, ప్రతి ఒక్క పండుగను కూడా ఇక్కడ ఆచరించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా శ్రావణ కార్తీక మాసంలో విశేషంగా అమ్మవారికి భక్తులు వచ్చి అమ్మవారిని తమ ఆడబిడ్డగా భావించి అమ్మవారికి ఓడిబియ్యం నింపుతూ అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ కరీంనగర్ పట్టణం నుండే కాక చుట్టూ భక్తులు తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. శరన్నవరాత్రోత్సవాలలో కూర్చోవడానికి కూడా స్థానం ఉండనంత పెద్దగా భక్తులు వస్తుంటారు. దాండియా కార్యక్రమాలు, బతుకమ్మ కార్యక్రమాలు, అలాగే మహిషాసుర సంహార లీల ఇత్యాది కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతాయి. అమ్మవారిని 10 రోజులు కూడా శరన్నవరాత్రోత్సవాలు, విజయదశమి కలిపి 10 రోజులు కూడా విశేషంగా అలంకరించడం, విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. నిత్యం చతుషష్ఠోపచార పూజ మరియు అమ్మవారికి అభిషేకాలు, పూజలు మరియు శుక్ర మంగళవారాలు అభిషేకాలు, రాహుకాల పూజలు ఇత్యాది విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అందుకే భక్తులందరికీ కూడా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే వారి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసంతో ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి అనుగ్రహ కృపకు పాత్రలవుతున్నారు.
ధన్యవాదాలు సార్. సో ఇంకొక విషయం ఏంటి అంటే, మీకు నేను ఇందాక మహాదుర్గ అమ్మవారిని చూపించాను కదా, ఈ మహాదుర్గ అమ్మవారి ముందే మంత్రి Bandi Sanjay గారు ప్రతి సంవత్సరము భవానీ మాలను వేసుకుంటారు. Bandi Sanjay గారే కాదండి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా చాలామంది, యువత ఎవరైనా సరే ఇక్కడ ఈ ఆలయానికే వచ్చి ఈ అమ్మవారి ముందు నమస్కరించుకొని ఇక్కడనే మాల వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడే భవానీ మాల వేసుకోవడం జరుగుతుంది. అలాగే నవరాత్రులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికే వచ్చి ఈ అమ్మవారి ముందే మాల విరమణ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మహాలక్ష్మి వాహనము గుడ్లగూబ. కానీ గుడ్లగూబ మనం దేవాలయంలో పెట్టాం కాబట్టి ఇక్కడ మనకు ఐరావతం అంటే ఏనుగు రూపంలో ఇక్కడ మనకి దర్శనమిస్తుండు. ఇందాక మనం చెప్పుకున్నాం కదండి అనంత నాగేంద్ర స్వామి అని, ఆ స్వామి ఆలయం ఇక్కడ మనకి ప్రస్తుతం కనిపిస్తుంది. ఇక్కడ ఈ నాగేంద్ర స్వామిని మనం పూజించినట్టయితే మనకున్నటువంటి నాగసర్ప దోషాలు, లేదంటే పెళ్లి కాని వారికి పెళ్లి, సంతానం లేని వాళ్ళకి సంతానము కలుగుతుంది. సో ఎవరైనా ఇక్కడికి ఈ చైతన్యపురిలో ఉన్నటువంటి మహాశక్తి ఆలయానికి వచ్చినప్పుడు అమ్మవార్లను పూజించుకొని తర్వాత ఇక్కడ ఈ నాగేంద్ర స్వామిని కూడా పూజించుకోండి. ప్రస్తుతం నా వెనకాల నవగ్రహాలను కూడా చూసుకోండి మీరు విజువల్స్లో.
ఇంకోటి శరన్నవరాత్రులు అంటే దుర్గా నవరాత్రులప్పుడు ఈ ఓపెన్ ప్లేస్ మీకు ఏదైతే ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఇదంతా కనిపిస్తుందో ఈ ఓపెన్ ప్లేస్లోనే యువత అంతా వచ్చి దాండియా ఆడడం జరుగుతుంది. దాండియా ఆట ఏర్పాటు ఆడుకోవడానికి ఇక్కడ Bandi Sanjay గారు అత్యంత వైభవంగా అంటే ప్రజలకి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని చాలా అంటే నీటి సదుపాయం కానీ మన రవాణా సౌకర్యం కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా మాలలో ఉన్న వాళ్ళ భక్తులకి కూడా ఇక్కడ ఉదయము మధ్యాహ్నము వాళ్ళకి కావాల్సినటువంటి భోజన వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాదు ఇక్కడ శరన్నవరాత్రులప్పుడు ఇటు దేవాలయంలో అమ్మవార్ల ముందు, అంతేకాకుండా ఇక్కడ సాయంత్రం జరిగినటువంటి దాండియా ఆటలో కూడా కిక్కిరిసిపోతూ ఉంటుంది. ఈ దేవాలయం మొత్తం అసలు నిజంగా చూడాలని అంటే కళ్ళకు అద్దం అంటే ఏమంటారంటే కళ్ళకింత అంగరంగ వైభవంగా కనిపిస్తుంది అన్నమాట. సో మీరు మంచిగా ఇక్కడికి వచ్చి ముగ్గురు అమ్మవార్లను ఒకే చోట ఉన్నారు కాబట్టి ముగ్గురు అమ్మవార్లను దర్శించుకొని మీరు అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కెమెరామ్యాన్ వేణుతో రజిత.